హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము సొరకాయ రోటీ అయితే చేసుకుంటున్నాం అనమాట. చాలా రోజులైంది చేయక నేను. సొరకాయ రోటీ చాలా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. నూనెలో కూడా చేయొచ్చు, మనం పెన్నం మీద చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవాళ పెన్నం మీద చేస్తున్నాను. బియ్యం పిండి మనకు తగినంత తీసుకోవాలి. సొరకాయ వచ్చేసి తురుము పట్టుకొని ఒక చిన్న సొరకాయ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే సొరకాయలు చాలా చిన్నవి దొరుకుతాయి అన్నమాట. ఇలా సొరకాయ అంతా తురుము పట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఇంకా పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ కలిపి ఇందులో నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇందులో ఇలా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని బాగా కలుపుకుంటాము. అయితే మనము మన ఆంధ్రాలో అయితే సొరకాయ రొట్టి అంటాము, తెలంగాణలో అయితే సేమ్ ఇలాగే సర్వపిండి రోటీ అని అంటారనమాట. ఇందులో కొంచెం నువ్వులు, వేరుశనగ పప్పులు వేయించుకొని పొడి కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉల్లిపాయలు, నానబెట్టిన శనగపప్పు, కరివేపాకు, ఇంకా జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము రోటీ మనం రోజు జొ సొద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు ఎలా చేస్తామో అలాగే ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఈ విధంగా అయితే నేను చూపించిన విధంగా అయితే రోటీ చేసుకోవాలి. ఇది అందరు చేసే ఉంటారు, కానీ ఈరోజు నేను ఇంట్లోకి అయితే చేస్తున్నాను కాబట్టి సో మీతో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలా చేసామంటే పెన్నం పైన చేసామంటే చాలా బాగుంటుంది. అంటే డీప్ ఫ్రై కూడా నూనెలో వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది, కానీ ఇలా అయితే మనకి ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా ఆయిల్ తక్కువ ఉంటుంది, మనకి క్రిస్పీగా బాగుంటుంది ఇలా చేసినా కూడా. ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇలా క్లాత్ మీద అంతా రొట్టెలాగా చేసేసుకొని పెంకు పైన మొత్తం అంతా నూనె వేసేసుకొని ఈ విధంగా రోటీని వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఒక చాకు తీసుకొని మొత్తం అంతా ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా హోల్స్ పెట్టడం వల్ల మనము ఆయిల్ వేసినప్పుడు ఇంకా మొత్తం అంతా బాగా క్రిస్పీగా ఈ రోటీ అంతా ఉడికిపోతుంది అనమాట. మనం మందంగా చేసినా సరే పతలాగా చేసినా సరే ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటే క్రిస్పీగా బాగుంటుంది. సో ఈ విధంగా చేసామంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి మీరు కూడా. నాకైతే ఇలా సొరకాయ రొట్టెలు, సొరకాయ తప్పులేంటన్నా సొజ్జపిండి వేసి చేసినా చాలా ఇష్టము. అన్నీ ఇష్టమేలేండి. స్వీట్లు, నాన్ వెజ్లు అంటే ఎలాగో ఇష్టం ఉండదు కాబట్టి ఇలాంటివి అయితే బాగా ఇష్టము. అందుకే ఎక్కువ ఇలాంటి రెసిపీసే నేను చేసుకొని తింటుంటాం అన్నమాట ఇంట్లో. ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువ స్వీట్లు ఇష్టపడరు. ఇలాంటివి అయితే స్నాక్స్ కానీ ఏదైనా హాట్ అంటే చేసామంటే తింటారు. ఈ విధంగా రెండు వైపులా మనం కాల్చుకోవాలి. ఈ విధంగా అంతా మొత్తం కాలిన తర్వాత కొంచెం గట్టిగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఇలాగే కాల్చుకోవాలి. సో ఫైనల్గా అయితే ఈ విధంగా రోటీ అంతా మొత్తం క్రిస్పీగా ఇలాగా చేశానన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు రోటీ మొత్తం అంతా రెండు వైపులా బాగా క్రిస్పీగా కాలిందనమాట. నూనెలో డీప్ ఫ్రై చేసిన రోటీ వేరుంటుంది, ఇలా పెంకు పైన చేసిన రోటీ రెండు డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది, నచ్చితే మీరు కూడా చేయండి.